Welcome to TV999 news. Tirupati జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ జిల్లా DCC vice president Pathan Mastan Basha గురువారం నిర్వహించారు. ఈ సందర్భంగా DCC vice president Pathan Mastan Basha మాట్లాడారు.
నమస్కారము. చిత్తూరు జిల్లా Congress party DCC vice president Pathan Mastan Basha మాట్లాడుతూ సచివాలయం వ్యవస్థల గురించి, సచివాలయం సిబ్బంది గురించి మాట్లాడుతున్నది. ఈరోజు సచివాలయంలో పనిచేసే సిబ్బంది ఏ ప్రజలకి అందుబాటులో ఉండరు. ప్రజలు ఏదైనా కావాలని, ఏ పనికైనా కావాలని వెళ్తే అట్లీస్ట్ వాళ్ళు సరైన సమాధానం కూడా చెప్పరు సచివాలయం సిబ్బంది. అట్లీస్ట్ కొత్త రేషన్ కార్డ్స్ ఇప్పుడు ఇస్తున్నారు. ఆ కొత్త రేషన్ కార్డ్స్ ఏమేమి కావాలని కూడా సచివాలయం సిబ్బంది సరైన మెసేజ్ పబ్లిక్ ఇవ్వడం లేదు. కానీ రేషన్ కార్డు, పాత రేషన్ కార్డులు ఉంటారు, వాళ్ళు పెళ్ళైన ఉంటారు, తల్లిదండ్రులు కలిసి ఉంటారు, కొడుకు పెళ్ళై ఉంటుంది. పెళ్ళైనప్పుడు కొత్త షిఫ్ట్ కావాలా, కార్డులో నుంచి షిఫ్ట్ కావాలా. ఆ షిఫ్ట్ అయ్యేదానికి కూడా సరైన మెసేజ్ ఇవ్వరు పబ్లిక్కి. వాళ్ళు దానికి సచివాలయం చుట్టూ 5-6 సార్లు తిరగాల. 5-6 సార్లు తిరిగిన తర్వాత వాళ్ళకి ఆ పని జరిగే పరిస్థితిలో ఉన్నది. ఆ పని కూడా అప్పటికీ జరగదు వాళ్ళకి. ఈ విధంగా సచివాలయం సిబ్బంది ఎందుకు ప్రజలకి ఈ విధంగా ఇబ్బందికరంగా ప్రవర్తిస్తున్నారు? వాళ్ళు ప్రజల దగ్గర నుంచే కదా, ప్రజల దగ్గర నుంచే కదా జీతాలు కానీ ఏవైనా ప్రజల దగ్గర నుంచే ట్యాక్సుల పరంగా కట్టిన దాన్నే మీరు ప్రజలకు జీతాలు తీసుకుంటారు. ప్రజలకు సేవ చేయాల్సింది బాధ్యత, ప్రజలు సేవ చేయాల్సిన బాధ్యత మీకు సచివాలయం సిబ్బందికి ఉన్నది కదా. ఎందుకు మీకు ప్రజలు సేవ చేయరు? అసలు డ్యూటీలు టయానికి వస్తున్నారు సచివాలయం సిబ్బంది. డ్యూటీ 10 గంటలకు అనుకుంటే 10:30కి, 10:45కి, 11 గంటలకు మళ్ళీ వచ్చినా కూడా 1 గంట 2 గంటల సేపు మళ్ళీ బయట తిరుక్కుని టైంపాస్ చేసుకుంటూ టౌన్లోకి వెళ్ళి టైంపాస్ చేసుకుంటున్నారు సచివాలయం సిబ్బంది. ఎందుకు ఈ విధంగా టైంపాస్ డ్యూటీలు చేసుకుంటున్నారు? అట్లీస్ట్ ప్రైవేట్ కంపెనీలో చేసే వాళ్ళు కూడా పాపం టయానికి, టైం అంటే ఒక అర్ధ గంట ముందే వెళ్ళిపోయి పనులు చేసుకుని వస్తున్నారు, పనులు చేస్తున్నారు. 8 గంటలు అంటే 8:30 గంటలు కూడా డ్యూటీ చేసే పరిస్థితి ఉన్నది. ఈ సచివాలయం సిబ్బందిలో పనిచేసే వాళ్ళు అసలు అట్లీస్ట్ టయానికి కూడా డ్యూటీ చేయడం లేదు. ప్రజలు మన గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు జీతాలు మనం తీసుకునేదానికి మాత్రం తీసుకుంటారు. ఏమైనా మీకు గవర్నమెంట్ దగ్గర నుంచి రావాల్సిన ఏమైనా ఫండ్స్ కానీ ఏమైనా రావాల్సిన ఉంటే గవర్నమెంట్ని ఇబ్బంది పెడతారు. అదేవిధంగా ప్రజలకు కూడా మేము మేలు చేయాలి కదా సచివాలయం సిబ్బంది. ఇదే విధంగా ప్రవర్తిస్తే సచివాలయం సిబ్బంది ప్రజల్లో మీకు చాలా చెడ్డ పేరు వస్తుంది. ఇంకోటి, ఇది గవర్నమెంట్కి కూడా నేను చెప్పడం ఏమంటే సచివాలయం సిబ్బందికి వాళ్ళకి కొన్ని అవగాహన కల్పించి ప్రజలకి ఏ విధంగా మీరు డ్యూటీలు చేసి ప్రజలు సేవ చేయాలని చెప్పి అవగాహన కల్పించాలని మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.